తెలంగాణలో పోలింగ్ అయిపోయింది. వివిధ సంస్థలు జరిపిన ఎగ్జిట్ పోల్స్ని చూస్తుంటే ఎక్కువగా కాంగ్రెస్ అధికారంలోకి వస్తున్నాయని చెబుతున్నాయి. అలాగే మన ఛానల్లో కూడా ఒపీనియన్ పోల్ పెడితే అందులో కాంగ్రెస్కే ఎక్కువ పర్సెంటేజ్ వచ్చింది. వాస్తవానికి ఈ ఎగ్జిట్ పోల్స్ అనేవి ఒక్కోసారి నిజమవుతాయి, ఒక్కోసారి కావు. అయితే ఇప్పుడు తెలంగాణలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని ప్రజలు చాలా ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు. సో ఇక్కడ మనం పరిశీలిస్తే తెలంగాణలో మొత్తం నూట పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. కాబట్టి ఒక పార్టీ అధికారంలోకి రావాలంటే అరవై సీట్లు సాధించాలి. సో ఇక్కడ బీఆర్ఎస్ అరవై సీట్లు సాధిస్తే ఆ పార్టీ అధికారంలోకి వస్తుంది. అయితే కాంగ్రెస్ అధికారంలోకి రావాలంటే మాత్రం ఖచ్చితంగా అరవై సీట్లు రావాల్సిందే. ఎందుకంటే ఒకవేళ హంగ్ అసెంబ్లీ వస్తే బీజేపీ, ఎంఐఎం పార్టీలు కాంగ్రెస్కు సపోర్ట్ చేయవు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకే సపోర్ట్ చేసే అవకాశాలున్నాయి. సో ఇక్కడ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఫామ్ చేయాలంటే ఆ పార్టీకి రెండు ఛాన్సులు ఉన్నాయి. అవేంటంటే ఒకటి అరవై సీట్లు సాధించడం, రెండు హంగ్ అసెంబ్లీ రావడం. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ చేయాలంటే ఆ పార్టీకి ఒకటే ఛాన్స్ ఉంది. అదేంటంటే కాంగ్రెస్కు ఖచ్చితంగా అరవై సీట్లు రావాలి. ఇలా వస్తేనే ఆ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ ఫైనల్ కంక్లూజన్ ఏంటంటే ఏ నియోజకవర్గంలోనైనా ఏ ఎమ్మెల్యే అభ్యర్థి గెలిచినా, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ప్రజల తీర్పును అందరూ ఆహ్వానించాల్సిందే. దీన్ని వ్యక్తిగతంగా తీసుకొని మన స్నేహితుల మధ్య, మనకు తెలిసిన వాళ్ళ మధ్య శత్రుత్వాన్ని పెంచుకోవడం మంచిది కాదు. ఎందుకంటే రేపు పొద్దున చూసుకుంటే మన ముఖాలు మనమే చూసుకోవాలి. మనకేదైనా అవసరం పడితే మన ఫ్రెండ్సే హెల్ప్ చేస్తారు కానీ ఏ పొలిటీషియన్ కూడా రాడు. Okay friends, thank you for watching. మరి మీరు ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుందో కింద కామెంట్ చేయండి.